నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ ఐదు ఎకరాల పొలం అయితే చెప్పాను కదా, డైలీ నేను విజిట్ అవుతుంటాను అనమాట. నేను వచ్చేసి మా మామనే అనమాట, సుధాకర్ రైతు. నేను వచ్చేసి వజ్రకరూరు మండలం చాబాల గ్రామం, అది చాబాల గ్రామం అనమాట. అయిన తర్వాత ఇక్కడికి వచ్చేపటికి ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే ఇది చాలా తక్కువ నీరుతో అయితే ఈ పంట అయితే సాగు అవుతుందన్నమాట. అంటే ఇది చిల్లీ బెల్ట్ అనమాట. ఈ చిల్లీ ఐదు ఎకరాలు అయితే డబ్బీ సాగు చేశారు ఈ రైతు అయితే కింద. ఇంతకుముందు ఫ్లవరింగ్ అనేది చాలా డ్రాప్ అవుతుంది అనమాట. ఇప్పుడు చాలామంది క్లైమేట్ సరింగ్ లేక ఇప్పుడు ఈయనైతే చాలా ఇబ్బందులు పడ్డాడు అనమాట. అయిన తర్వాత ఈయనకి డ్రిప్ అయితే వేపించడం జరిగింది అనమాట, ఫినోలెక్స్ కంపెనీది. ఇంతకుముందు ఇదే అబ్బాయితో కూడా వీడియో చేసాము, వీళ్ళ అబ్బాయితో కూడా, అంటే మా మేనల్లుడితో కూడా. అంతకుముందు చేను ఏమైందంటే ఈ వాటర్ లేక చాలా ఎరువులు అయితే కరగపోయిండే అనమాట. అందుకే ఇప్పుడు ఎరువుకు మనకు ఎనిమిది బస్తాల నుంచి తొమ్మిది బస్తాలు వేసాడు ఎకరానికి, అంటే నలభై ఐదు బస్తాలు వేసాడు. ఒక ఐదు ఎకరాల చిల్లర ఉంటుంది పొలం. ఈ పొలానికి ఇంత ఎరువు వేసాడు అనమాట. కరగలేకుండా ఉందన్నమాట. అప్పుడు నీళ్లు తక్కువగా ఉన్నాయి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి అనమాట. ఈ వర్షాలు రావడం వల్ల కాస్త పర్లేదన్నమాట. అయిన తర్వాత ఇప్పుడు చలి సింటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు పూతలు అయితే వస్తున్నాయి కానీ చాలా డ్రాపింగ్ ఉన్నాయి. మనము నాలుగో తారీఖు అయితే డ్రిప్ మందు అయితే విడిపించడం జరిగిందనమాట. పదమూడు నలభై పదమూడు అయితే విడిపించడం విడిపించడం జరిగింది. నత్రజని భాస్వరం ఉండే కంటెంట్ అయితే ఈయనకి ఇవ్వడం జరిగింది. రిజల్ట్ ఏ విధంగా ఉంది?
బాగుంది. పదమూడు నలభై పదమూడు ఇచ్చినాక పూతలు మోసలు బాగా దిగుతున్నాయి.
బాగా దిగుతున్నాయి. ఇప్పుడు అదొకటే కాకుండా పైన ఏం స్ప్రే చేసినారు?
స్ప్రే అంటే కొట్టినాము, మందుల పేర్లు రావు.
అవునా? ఇంతకుముందు కొట్టిన రౌండ్ అయితే క్యామ్లెస్ అయిన తర్వాత దాంట్లోకి నల్లికి సంబంధించింది ఒక ఎక్స్పో ఎక్స్పోనస్ కాదులేండి, యా నల్లికి సంబంధించింది అంటే దీంట్లో మనం మూవెంటోడి వయోగో ఉంటుంది క్యామ్లెస్లోన.
ఎక్స్పోనస్
అయిన తర్వాత దానికి కాంబినేషన్గా నల్లికి సంబంధించిన బ్రిడ్జ్ గేట్ పవర్ అట్లా వేసుకున్నాం అనమాట, ఎఫ్ఎంసి కంపెనీది. అయిన తర్వాత ఇప్పుడు ఈ కాపు అయితే గిన ఈయన ఊహించలేడు అనమాట. అందుకే ఒక వీడియో తీద్దామంటే తీస్తున్నాము. ఇప్పుడు చూడండి ఈ రైతు అయితే ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా మోసలే అనమాట. ఇది డబ్బీ సెగ్మెంట్, తొందరగా పట్టుకోదన్నమాట, నాటు రకం ఇది. ఇప్పుడు ఈ సైజులు అయితే ఏర్పడ్డాయి అనమాట. అలాగే ముందర రండి, కాపు ఎక్కడ చూసుకున్నా ఇప్పుడు మోసలు అనేవి బాగా దిగుతున్నాయి అనమాట. ఇంతకుముందు ఏమవుతుందంటే ఈ ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవుతుండే. ఇప్పుడు ఈ మోసలన్నీ మనకు పది పన్నెండు పన్నెండు రోజులు అవుతుంది అనమాట. దీని రిజల్ట్ వీడియో కూడా ఇదే అనమాట. ఎందుకంటే ఫస్ట్లో కూడా మనం అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రతి ఒక్క చెట్టు కానీ అక్కడ రైతు చూపిస్తారు చూడండి, ఇక్కడ కొమ్మ కొమ్మకు కాయలు దిగుతున్నాయి అనమాట. ఇది వాటర్ తక్కువ ఉంది, దీంట్లో మనకు గ్రోతింగ్ అట్లే వచ్చింది, పైన ముదురు కూడా లేదనమాట. చెట్టు ముదురు ఉండాలి ఎప్పుడన్నా కానీ. ఆకులు చాలా వెడల్పు వస్తే కాపు తక్కువ వచ్చడానికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు అక్కడ కూడా అక్కడ ఒకటి ఉన్నాయన్నమాట. ఇట్లా ఫ్లవరింగ్ అయితే డ్రాప్ అవుతుంది అనమాట. అంటే ఇది బోరాన్ లోపం అనుకోవచ్చు. కింద మనకు వాటర్ సోర్స్ తక్కువగా ఉంది కాబట్టి దీనికి పట్టుకున్నంత పట్టుకుంది. మనం చూసుకోవచ్చు ప్రతి ఒక్క చెట్టు చూసుకున్నా కూడా చెట్టు చెట్టు కానీ కాపు పట్టుకుంటుంది. అంటే విత్తనం దినుసు బట్టి కూడా దీనికి కాపులు సెట్ అవుతాయి అనుకోండి. అయినా మోస్ట్లీ ఇప్పుడు ఈ పూత రావడం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. కింద కూడా మనము మెగ్నీషియం కూడా విడిపించాము. అది అయిన తర్వాత కూడా మెగ్నీషియం వచ్చేసి ఎకరానికి యాభై కేజీలు అయితే రోజు మార్చి రోజు, అంటే ఒక రోజు ఇరవై ఎకరానికి వచ్చేసి మళ్ళీ ఒక రోజు తర్వాత మళ్ళీ ఒక ఇంకొక రోజు మెగ్నీషియం అయితే వదిలించడం జరిగింది. ఎందుకంటే బూడిద ఎక్కువగా వస్తుంది కాబట్టి మెగ్నీషియం సల్ఫేటు గ్రోమోర్ వారు తీసుకున్నాం అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఇలా కాపు అయితే సెట్ అయింది. కాపు అయితే ఈ విధంగా సెట్ అయింది అనమాట. ఈ ఈ కాపులు చాలామంది ఫ్లవరింగ్ అంటే మనం చూసుకోవచ్చు, అమినో యాసిడ్స్ అయిన తర్వాత ఫల్విక్ హుమిక్ చాలామంది చేస్తుంటారు అనమాట. ఇప్పుడు నైట్రోబెంజను అమినో యాసిడ్స్ ఎక్కువగా ఉండే కంటెంట్ కూడా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అది కూడా రేపు మర్నాడు మీకు వీడియోలో కూడా చెప్తాను, షార్ట్ వీడియోలో కానీ లేకుంటే వీడియో రూపంలో కూడా అందిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ పైన అంతా కాపు దిగుతుంది. ఎందుకంటే ఈ కిందంతా మనం చూసుకోవచ్చు గజ్జి గజ్జి ఉన్నాయి ఆకులు. దీనిపైన సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అనుకోవచ్చు అనమాట. దీనిపైన మళ్ళీ ఈ కాయలు పడ్డాక థర్డ్ స్టెప్ గ్రోతింగ్కి మళ్ళీ ఏమైనా మందులు స్ప్రే చేయించి దీన్ని కాపు సెట్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు నీళ్లు లేకుండా ఉండి కాబట్టి ఈ కాపే ఈయనకి పర్లేదు అంటున్నాడు అనమాట రైతు. ఇక వచ్చేసి ఇది పెట్టుబడి కూడా చాలా ఎక్కువ అవుతుందని డ్రిప్పుకు సంబంధించిన మందులు అయితే ఎక్కువ విడుచుకుంటాను అంటున్నాడు. ఇది అయిన తర్వాత సున్నా యాభై రెండు ముప్పై నాలుగు అయిన తర్వాత మనకు కాల్షియం నైట్రేట్ కూడా వదులుకోవాల్సిన పరిస్థితి అనమాట. ఇప్పుడు అక్కడ చూపిస్తాను చూడండి, మొక్క ఏ విధంగా కాపు పట్టుకుందో చూడండి, ఎంత నీట్గా మనకు దగ్గరికి వెళ్ళి చూపించండి. మొక్కలు బాగా ఆరోగ్యంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ మనము చాలా వెడల్పు వచ్చినా కూడా ఆకులు సెట్ కావన్నమాట. చాలామంది గ్రోతింగ్లు తినేస్తున్నాయి నల్లి అని ఎక్కువ బాధపడుతున్నారు. మీరు ఎన్ని రోజులకు ఒకసారి మందు స్ప్రే చేపిస్తున్నారు?
మేము ఎనిమిది రోజులు, తొమ్మిది పది రోజులు పది రోజులు డైలీనే కొట్టం కొట్టం.
తొమ్మిది పది రోజులు అంతవరకు కొట్టరు. అంటే బూడిదకి కలుపుకున్నారా, నల్లికి సపరేట్ బూడిదకి సపరేట్ కొడుతున్నారా?
ఇంటికి ముందు రెండు కలుపుకొని కొడుతుంటే ఈ రౌండ్ ఒకటి సపరేట్ కొట్టినాం.
అవునులే. ఇప్పుడు ఫ్లవరింగ్ ఉంది కదా, ఈ ఫంగిసైడ్ కొట్టినట్లయితే పూత రాలుతుంది
సపరేట్ కొట్టినాం. ఇంటికి ముందు రెండు కలుపుకొని కొట్టినాం, పది రోజులకు రౌండ్ కొట్టినాం.
పది రోజులకు ఒకసారి. పెట్టుబడి కూడా చాలా తగ్గింది కదా ఈసారి, పోయినసారికి ఈసారికి.
తగ్గింది.
ఇప్పుడు నల్లి ఎక్కువగా ఉంది అంటున్నారు, ఈ గ్రోత్ తినేస్తున్నారు. మీ దాంట్లో గ్రోత్ తినుకోకుండా బాగుందా?
బాగుంది బాగుంది బాగుంది.
ఎన్ని రోజులకు వస్తుంది రిజల్ట్ మందు ఏదైనా కొట్టినా
నాలుగైదు రోజుల నుంచి రిజల్ట్ కానీ వస్తుంది గమనించింది.
మీరు గమనించింది? ఇప్పుడు ఈ కాపు సెట్ అయితే కన్నా మీరు ఎన్ని క్వింటాలు కావచ్చు అనుకున్నారు
దాదాపు డెబ్బై ఐదు ఎనభై క్వింటాలు తొంభై క్వింటాల వరకు కావచ్చు అనుకున్నాం ఈ పైరుకి, ఈ ఐదు ఎకరాలకి.
ఈ ఐదు ఎకరాలకి? చేనులో ఇప్పుడు మీరు మందు స్ప్రే చేసేటప్పుడు ఎకరానికి ఎన్ని స్ప్రే చేస్తున్నారు మా ట్యాంకులు?
ట్యాంకులు ఎకరాకి పది ట్యాంకులు స్ప్రే స్ప్రే చేస్తున్నాం.
పది ట్యాంకులు. ఇప్పుడు ముడత ఏమన్నా ఉందా చెట్లలో?
ముడత ఏం లేదు, క్లారిటీ ఉంది, అది క్లారిటీనే ఉంది,
ఇక్కడ చూసుకోండి, లేతగా వస్తున్నాయి అనమాట ఆకులు. కిందంతా గజ్జి గజ్జి ఉన్నాయి అనమాట.
క్లారిటీనే ఉంది.
అంటే అప్పుడు
అది ఉంది పైన గ్రోత్ బాగుంది.
ఇప్పుడు పంట దిగుబడి తీసుకోవడానికి సైజులు రావడానికి మళ్ళీ ఇంకా డ్రిప్ మందు వదులుకోవాలా మీరు?
వదలాలి, ఇంకా ఇంకా వదులుకోవాలి.
ఎకరాకి ఎన్ని మూటలు వేసినారు ఇప్పుడు వరకు?
బస్తాల ఎరువుల నేల ఎరువుల అంటే ఎకరాకు తొమ్మిది బస్తాలు పోయినాయి.
తొమ్మిది బస్తాలు. ఏమేమి వాడుకున్నారు?
పద్నాలుగు ముప్పై ఐదు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది, ఇరవై ఇరవై సున్నా పదమూడు, పది ఇరవై ఆరు, ఇంక ఇవే వాడిండేది.
ఎన్ని ఎన్ని రౌండ్లు కొట్టినారు ఇంత పంటకి ఇప్పుడు?
స్ప్రేయింగ్గా ఓ పది పన్నెండు రౌండ్లు కొట్టింటాం.
ఆయనకైతే గుర్తు తెలియటం లేదు కానీ ఇంచుమించు పది నుంచి పన్నెండు రౌండ్లు అయితే స్ప్రే చేస్తున్నాడు.
తెలీదు అంద అంటున్నాం.
ఇంకో ఐదు ఆరు స్ప్రేయింగ్లు అయితే గిన మనకు పది రోజులకి అనుకున్నా కూడా రేపు నెల డిసెంబర్ ఎండింగ్ అంతా మందులు కొట్టుకునే స్టాప్ చేసుకునేటట్టున్నారు అనమాట. అట్లా లెక్కేసినా మనకు పదహారు రౌండ్లకైతే స్ప్రేయింగ్లు బంద్ అయ్యేటట్లున్నాయి అనమాట. పదహారు పదిహేడు స్ప్రేయింగ్లకి. ఇప్పుడున్న పొజిషన్లో ఇప్పుడు గంటకాయకి ఏమైనా కొట్టుకున్నారు అంటే ఉంటకాయలు అంటే మనం చూసుకోవచ్చు మిర్జు ఫ్లై డెల్టా మిత్రేనా ఇదే అంటే డెల్టా మిత్రేను బౌలర్ అనేది వేరే సెగ్మెంట్లో ట్యాగ్ కంపెనీ వాళ్ళు తీసుకొని స్ప్రే చేశాడు.
నిన్న కొట్టి నిన్న కొట్టినాము.
ఇది కాపు కానీ బాగా దిగుతుంది. అయిన తర్వాత ఇప్పుడు మెయిన్ వచ్చేసి చాలామంది ఈ నల్లి గోకేస్తుందని చాలా అధిక మందులు అయితే స్ప్రే చేస్తున్నారు. ఈ రైతును ఉదాహరణ తీసుకోవచ్చు, మనం ఎనిమిది నుంచి పది రోజులు తీసుకుంటున్నాడు.
పది రోజులు.
ఎందుకంటే మనం చెప్తేనే ఇప్పుడు గత ఏడాది వీడియోలు చూడ చూసుకోవచ్చు, ఈయన ఇరవై క్వింటాలు తీసుకున్నాడు. అంతకుముందు ఏడాది తీసుకోవచ్చు, ఇరవై క్వింటాలు తీసుకున్నాడు. మంచిగా హీల్డింగ్ అయితే తీసుకున్నాడు అనమాట. పోయినసారి మీరు రెండు వేల ఇరవై మూడులో పంట ఎంత అయింది మీకు?
రెండు వేల ఇరవై మూడు నాలుగు ఎకరాలు అప్పుడు పదో నెలల నుంచి నీళ్ళు కట్టింటిమి. పదహైదు పదహారు క్వింటాలతో వచ్చింది.
పోయినసారి
పోయినసారి రెండు ఎకరాలు పెట్టుకున్నాము. నీళ్ళు తగ్గ నీళ్ళు తగ్గట్టుగా పెట్టుకున్నాము.
రెండు వేల ఇరవై నాలుగు రెండు ఎకరాలకి ఎన్ని క్వింటాలు అయినాయి మీరు?
ఎకరాకి ఇరవై క్వింటాలు వచ్చినాయి.
నలభై క్వింటాలు అమ్మినారు.
నలభై క్వింటాలు రెండు ఎకరాలకి ఇరవై ఎనిమిది వేల ఇన్నూరుతో అమ్మినాము.
ఎంత అమ్ముకున్నారు అది?
సెక్ సెకండ్ కాయ వచ్చేసి పోయినసారి ఇరవై ఐదు వేలతో అమ్మినాం.
పోయినసారి ఎంత అమ్ముకున్నారు అప్పుడు? అదండి ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఫస్ట్ ఏడాది నవంబర్లో ఈయన బోర్ వేసుకొని స్టార్ట్ చేసుకున్నాడు.
పదో నెలల నుంచి నీళ్ళు కట్టుకున్నాం.
అప్పుడు వచ్చేసి పదహైదు నుంచి పదహారు క్వింటాలు మంచి కాయలు ఒకటే లెక్కాచారం అనమాట. తెల్లకాయలు సెకండ్స్ అయితే లెక్కలేదు. అయిన తర్వాత పోయినసారి ఇరవై క్వింటాలే మంచివి తీసుకున్నాడు. అయిన తర్వాత మళ్ళీ మిగతా లెక్కేసి మళ్ళీ ఒక పది క్వింటాలు అయినాయి అనమాట. అది పక్కన విషయం. ఇరవై క్వింటాలు పదహైదు క్వింటాలు తీసుకున్న రైతు బాగా ఉన్నాడు అనమాట. అంటే ఎక్కువ పెట్టుబడి కూడా లేదు. పోయినసారి ఎంత అయింది ఎకరానికి మీరు మందులు స్ప్రేయింగ్ ఒకటే
ఇంకా యాభై యాభై ఐదు వేలు ఎకరానికి అంతే అంతే కాలే.
అంతకు మించి కాలేదు.
అయ్యే వాళ్ళు ఎనభై వేలు డెబ్బై వేలు లక్ష అంటున్నారు.
రెండు ఎకరాలకు వచ్చేసి
మనమేమంతటి కాలేదు.
మందులు బాగా పనిచేస్తున్నాయి మేము ఇచ్చినట్టు.
బాగా రిజల్ట్ చూస్తున్నాం.
ఇట్లున్నాయి చూడండి. కాపు కూడా ఇప్పుడు దిగుతున్నాయి. ఇప్పుడు ఎందుకంటే ఈ వర్షాలు ఎక్కువ అవడం వల్ల కింద బూడిద సెగ్మెంట్ కానీ ఎక్కడ కనిపించడం లేదు. మనం చూసుకోవచ్చు ఆకులు కూడా పత్రహరితం అయితే దెబ్బ తినలేదు. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఈ పొలం అంతా కూడా మనము ఇంకొకసారి వచ్చేపాటికి కాయలు అనేటివి ఫుల్గా పడి ఈ కాయలు సైజులు వచ్చినాయంటే కింద ఎక్కడెక్కడ కొమ్ములు ఒరిగిపోతాయి. నేను మళ్ళీ డ్రోన్ తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. సో పట్టిన పట్టిన కాయలకి అట్లా ఫోటో దిగాం.
ఇట్లా దిగినాయి మనం చూసుకోవచ్చు. కాయలు అనేటివి ఇంత సైజులు వచ్చాయి చూడండి కాయలు కూడా. అంటే డ్రిప్ మందనే కాదు, ఈయన కొట్టిన యాజమాన్య పద్ధతుల గురించి చెప్తున్నారు చాలామంది. ఇప్పుడు డబ్బీ అంటే కడ్డీ అంటే చాలామంది పది క్వింటాలు అవుతాయి అట్లా అంతకుమించి కావు అన్నోళ్ళకి ఈ వీడియో అంకితం చేయండి. వీడియోని కూడా షేర్ చేసుకోండి. చాలామంది డైలీ వీడియోలు ఎందుకు పెట్టడం లేదంటే చాలా డైలీ మనమే కనపడాలంటే లేదు కదా. ఇప్పుడు చూడండి మూస పింజ అన్నీ దిగుతున్నాయి అనమాట. ఇలా గంటకాయకు కూడా నిన్న కొట్టారనమాట, ఎక్కడో ఒకటి ఉన్నాయన్నమాట. పూతలు ఉన్నప్పుడే కొట్టుకోండి. పూతలు ఈరోజు బాగా కనిపిస్తున్న తోట అంటే అప్పుడు ఫ్లవరింగ్ మనం ఈ ఫంగసైడ్లోకి కలుపుకోవచ్చు అనమాట, ఈ గంటకాయకి అనమాట. ఇది చూడండి మన ఎత్తుంది పైరు. ఇప్పుడు నేను ఈ ఫీట్ ఉన్నానా, ఇది నా ఎత్తుంది, కాపు కూడా అట్లే పట్టుకుంది చూసుకోండి. ఎక్కడ డ్రాపింగ్ అయితే లేదన్నమాట, ఫ్లవర్ డ్రాపింగ్ కూడా. అది అలాగనే మళ్ళీ ఎరువులు అయితే ఎకరానికి ఇరవై బస్తాలు అట్లా ముప్పై బస్తాలు అయితే విత్తలేదు ఈయనేమి. అట్లా పోతుంటే పల్లె అని వెళ్ళిపోతున్నాయి కాయలు కూడా. మనం చూసుకోవచ్చు ఇక్కడ ప్రతి ఒక్క చెట్టు కాయలు అనేటివి బాగా పట్టుకున్నాయి. ఇవి సైజులు కావాలంతే, ఇప్పుడు సైజులు వస్తే గిన మంచి స్టేజ్లోకి వచ్చేస్తాయి. ప్రతి ఒక్క చెట్టు చూసుకోండి. మనం ఈ చెట్టు అనే కాదు, అక్కడ కొంచెం తేమ తక్కువ ఉంది కానీ ఇక్కడంతా చూసుకోండి తేమ ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడికి వచ్చేపాటికి కాయలు అనేటివి భారీగా పడ్డాయి అనమాట. ఎక్కడే కానీ అసలుకి తగ్గలేదు చేను. ఇక్కడ చూడండి ఈ కాయలు కూడా బాగా పడినట్టు అయితే ముందు సైజులు వచ్చేసినాయి. ఈ కలర్లు కూడా వచ్చినాయి చూడండి.